హాయ్ అండి. ఏంటి అత్తా కోడలు ఇద్దరు అలా ఉన్నారనుకుంటున్నారా? ఏం లేదండి, మొన్న ఆత్మకూరులో అమ్మవారికి ఒడిబియ్యం వేయడానికని వచ్చాము. వస్తూ వస్తూ దారి మధ్యలో ఈ బొప్పాయి తోట కనిపించిందండి. ఊరికి వదులుతామా, మనం కంటెంట్ క్రియేటర్స్ కదా, ఇంకా సరే ఒక షూట్ చేసేసుకొని వెళ్దామని చెప్పేసి దిగేశాము. ఆ రోజేమో సూర్యుడు కూడా పగబట్టినట్టు ఎండ ఎక్కువగా ఉందండి. మొహాలన్నీ వాడిపోయి వాడిపోయి ఉన్నాయి. అలా అత్తా కోడలము వాడిపోయిన మొహంతో రెండు చేతులు బొప్పాయి కాయలు పట్టుకొని ఎలాగో కోసాం కదా అని చెప్పేసి పట్టుకొని వచ్చేసాం మేము. అనంతపురం రాగానే పీటీసీ గ్రౌండ్ ఉందండి. అక్కడ ఒక కదంబం చెట్టు, అమ్మవారికి చాలా ఇష్టమైన పూల మొక్క అనమాట. చాలా చాలా ఇష్టం నాకు. అందుకని అడిగి రాగానే కార్ ఆఫ్ చేసేసారు మా ఆయన. మా రాంపండు నుంచి చెట్టు ఎక్కించి ఆ కదంబం పూలైతే పీకించుకున్నానండి. ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. నేను ఫస్ట్ టైం దగ్గర నుంచి వాటిని ముట్టుకున్నాను, చాలా సంతోషంగా ఉండింది. Then ఇది వచ్చేసి నేను మహానందిలో చూశానండి ఆ చెట్టుని. అప్పుడైతే కాయలు ఉన్నాయి, మనం పీకలేం కదా. ఫైనల్గా ఈ రోజైతే ఆ కదంబ పుష్పాలని ముట్టుకున్నానండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. నా మొహం మీద బొట్లన్నీ అమ్మోర్తల్లా ఉన్నాయి కదండి. మీరు ఎప్పుడైనా కదంబం పుష్పం చూసింటే కామెంట్ చేయండి. Thank you for watching. Bye, take care.